ఇవ్వాలని చెప్పి కోరుతూ, నా గురించి నేను చెప్పాల్సిన లేదు. అయితే కొట్లాడే బిడ్డ నేను, ఎవరితో రాజీ పడకుండా కొట్లాడే బిడ్డ నేను. లేకపోతే కేంద్రం దగ్గర పోయి Modi గారికి మీకు మొన్నే చూసిండ్రు మాకు ఎంత పరిచయం ఉందో. నాలాంటి పోయి మా మల్కాజిగిరి కావాలంటే పో అని చేసి పెట్టాడు తప్ప నో అని చేసి అనేటువంటి కాదు. కాబట్టి ఇలా బి.ఆర్.ఎస్ పార్టీ చూసిండ్రు, వరంగల్ సీట్లు ఇస్తానే పారిపోతారు. మొన్నటి దాకా నంబర్ వన్ నంబర్ వన్ అని చెప్పింది ఎవరు? మొన్న అసెంబ్లీలో చెప్పింది ఎవరు? అన్నింట్లో నంబర్ వన్, అన్నింట్లో నంబర్ వన్. నా నెల క్రితం కేసీఆర్ మాట, కేటీఆర్ మాట, హరీష్ రావు గారి మాట, ఇవాళ ఆ పార్టీలో పోటీ చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి ఎందుకు వచ్చింది? పదిహేను తర్వాత Modi గానేమో ఆశీర్వదిస్తున్నారు, కేసీఆర్ ఏమో మొదలు పెడతారు. కేసీఆర్ మాటలు చెప్పాలంటే ఇక్కడ అధికారం లేదు, నా అక్కడ ఇది చేసేదేం లేదు, ఓటైతే మోడీలేసినట్టు అని చెప్పేది ఆయన అర్థం. ఒక అదే ఇవాళ మనం ఆలోచించాలి. ఆయన ఓటైతే మోడీలేసినట్టు. తెలంగాణ ఉద్యమకారులారా, నాతో పాటుగా బి.ఆర్.ఎస్ పార్టీలో పార్టీ బలోపేతానికి పనిచేసినటువంటి నాయకులారా, కార్యకర్తలారా, ఈ ఓటుని వేస్ట్ చేయకండి. ఈ ఓటుని తెలంగాణ అభివృద్ధికి, దేశ అభివృద్ధికి, Modi గారికి కమలం గుర్తుకోటేమని చెప్పి చెప్తున్నా. కాంగ్రెస్ పార్టీ మొన్న